హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనం ఇక్కడ జొన్నగిరికి వచ్చినాము. జొన్నగిరిలో వచ్చేసి మనం ఇక్కడ ఇది చూడండి, ఎంత మీకు ఎంత చూపిస్తా. ఇక్కడ ఏంటంటే ఎంతమంది ఇక్కడికి వచ్చుంటారు వజ్రాల కోసము. వచ్చే టైం అయితే ఇప్పుడు కాదు, ఎందుకంటే చూడండి ఇక్కడ ఇక్కడ వచ్చేసి పంట పొలాలు అన్నీ ఇప్పుడు సేద్యాలు చేసి అన్ని పంట అయితే వేసినారు. ఈ టైంలో మీరు వచ్చారంటే ఇక్కడ ఖచ్చితంగా వాళ్ళు రానియరు. ఇంకోటి ఏంటంటే వాళ్ళు మనం వజ్రాల కోసం వచ్చి ఒకరిద్దరు కనిపించినాక చేనులలో ఉంటే అడ్చారు, ఖచ్చితంగా వాళ్ళని బట్టి కొట్టడమే కొడతారు. అందు కాబట్టి మనం ఇప్పుడు మనం రావడం కూడా తప్పు. ఇంకోటి వచ్చేసి మనం ఇప్పుడు ఈ సేద్యాలు ఇక్కడ పంట పొలాలన్నీ అయిపోయినాక తర్వాత మనం వచ్చినా కూడా బాగుంటుంది. ఎందుకంటే ఆ టైంలో మొత్తం మొత్తం పంట అంతా ఉండదు చేనులో, అంతా వెళ్ళిపోయి ఉంటుంది ఇంటికి. ఇంకోటి వచ్చేసి సేద్యాలు వేసింటారు, సేద్యాలు వేస్తే భూమి అనేది తిరుగుతుంది. తిరిగినప్పుడు ఖచ్చితంగా వజ్రాలు అయితే పైకి లేచాయి. ఇక్కడ ఇక్కడ వీళ్ళు వచ్చేసి ఇక్కడ కూర్చున్నారు కదా, వీళ్ళు వచ్చేసి సుమారుగా ఒక వారం అయింది వీళ్ళు వచ్చి. చూడండి, మళ్ళా ఒక వారం నుంచి ఇక్కడే ఉన్నారు వీళ్ళు. ఇక్కడే ఈ గుళ్ళల్లో ఏడన్నా రోడ్డు మీద అటా ఉంటారు. అంటా ఎందుకు ఊరికి అడ్చారు, ఎవరైనా చూసిన వాడుక పోలీసులను కానీ అడ్చారు, బాగోదు. ఇక్కడ వచ్చేసి వర్షాలు అయితే పడినాయి, బాగానే పడినాయి, మనం చూడొచ్చు ఇక్కడ. అంటే మనం రావడం కూడా తప్పు. ఏంటంటే మనం వచ్చేటట్టుకుంటే ఎప్పుడు ఈ పంట పొలాలన్నీ అయిపోయినాక తర్వాత మనం వచ్చినా దాని కథ వేరు. ఎందుకంటే సేద్యాలు తెచ్చారు కాబట్టి అప్పుడు ఆ టైంలో మనకు భూమి అనేది తిరుగుతుంది. తిరిగినప్పుడు మట్టి అనేది అంతా
పైకి వస్తుంది. అప్పుడు మనం ఎత్తులాడుకునే దానికథ వేరు. ఈ టైంలో మనం వచ్చామంటే పంట పొలాలు తొక్కుతారు కాబట్టి వాళ్ళు రానియరు, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు వచ్చారంటే ఈ పంట పొలాలు ఎప్పుడు అయిపోతాయి, సెప్టెంబరు ఆ టైంలో వచ్చామంటే మీకు ఖచ్చితంగా ఎత్తులాడుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మనకు ఇక్కడ రైట్ సైడ్లో ఇక్కడ ఉంది ఖాళీ ప్లేస్. ఇక్కడ మామూలుగా బీడ్ అది ఫ్లాట్లు వేసి పెట్టారు. అక్కడ మీరు వచ్చి మీరు ఎత్తులాడుకోవాలంటే రావచ్చు, ఎందుకంటే ఇక్కడ వచ్చి ఎవరేమన్నారు రావచ్చు ఇక్కడికి. ఇది వచ్చేసి జొన్నగిరి బయట ఉంది. జొన్నగిరికి మనం ఎంటర్ అయ్యే మూమెంట్లోనే బ్రిడ్జి ఈ పక్కనే ఉంది.